హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఏ నెల నుండి ప్రభుత్వం పెంపు చేయబోతుంది? అలాగే తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజుల నుండి, కొద్ది సంవత్సరాల నుండి కూడా మనకి ఆసరా పెన్షన్లు కొత్తవి శాంక్షన్ చేసినవి చాలా తక్కువ అన్నమాట. అయితే ఇక్కడ ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వీరందరూ కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడు శాంక్షన్ చేస్తారని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. సో వీళ్ళకి సంబంధించిన శా ఆ యొక్క శాంక్షన్లు అనేవి ఎప్పుడు జరగబోతున్నాయి, అలాగే ఈ నెలకి సంబంధించిన aasara pension డబ్బులను ప్రభుత్వం లబ్ధిదారులకు ఎప్పుడు అందించబోతుంది అనే సమాచారాలను కూడా ఈ ఒక్క వీడియోలోనే చాలా స్పష్టంగా వివరంగా డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా వీడియోని చివరకు చూసి లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వేల రూపాయల వరకు తీసుకొచ్చారు. ఎక్కడ నుండి రెండు వందల నుండి వెయ్యి రూపాయలకు చేసి వెయ్యి రూపాయల నుండి రెండు వేల పదహారులుగా చేయడంతో పాటుగా మూడు వేల రూపాయలున్న దివ్యాంగుల మిత్రులకు సంబంధించింది కూడా నాలుగు వేల పదహారులు చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా అప్పుడు మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కాదు కదా, కేసీఆర్ గారు అధికారం చేపట్టినా కూడా ఆసరా పెన్షన్ల విషయంలో ఒక ఒక విధానాన్ని మేనిఫెస్టోలో ప్రకటించారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది అంటే రెండు వేల పదహారులకి బదులుగా నాలుగు వేల రూపాయల cheyutha pension ఇస్తాం, నాలుగు వేల రూపాయలకి బదులుగా ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది. ఎవరెవరికి? వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత, పలేరియా, డయాలసిస్ ఇలా అన్ని కేటగిరీల వాళ్ళకి సంబంధించి దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో పది కేటగిరీలకు ఇస్తామని చెప్పింది. అంటే దాదాపుగా ముప్పై ఏడు లక్షల మంది ప్రస్తుతం కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తే ఈ సంఖ్య దాదాపుగా ఐదు నుండి ఎనిమిది లక్షల వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల మంది లబ్ధిదారులకి ప్రభుత్వం కొత్త పెన్షన్లను మంజూరు చేసి, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి పెన్షన్లు శాంక్షన్ చేసి నిధులు ఇస్తే ఈ సంఖ్య రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది పెన్షన్లు అనేవి పొందుతున్నారు. ఇవి పాత పెన్షన్లు. మరి కొత్త పెన్షన్లనుకి సంబంధించి వివరణ ఏంటి, ఎప్పుడు శాంక్షన్ చేసే అవకాశాలు ఉన్నాయి, వీటికి సంబంధించిన సమాచారం ఏంటి అనేది డిస్కస్ చేసుకుంటే, సో మొత్తానికి ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లు అలాగే ప్రస్తుతం ఉన్న ఏవైతే పాత పెన్షన్లు ఉన్నాయో వాటిని పెంపు చేసే విషయానికి సంబంధించి రాబోయే సెప్టెంబర్ నెలలో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు అవుపిస్తున్నాయి. సో ఎందుకు అంటే చాలా కారణాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఫస్ట్ కారణం ఏంటి అంటే ప్రభుత్వం దగ్గర నిధులు లేక ఈరోజు బస్సుల ఛార్జీలు పెంపుతో పాటు లిక్కర్ ఆల్కహాల్ ఛార్జీలు కూడా పెంపు చేయడం జరిగింది. రానున్న మరికొద్ది రోజులలో ఇంకా విపరీతంగా ఈ ఒక్క ప్రభుత్వమే కాదు ప్రతి రాష్ట్రంలోనూ ప్రభుత్వం అవలంబించే విధానాలు ఇవి. ప్రభుత్వం వద్ద బడ్జెట్ లేకపోతే ఖాళీ స్థలాలను వేలాలేయటమో, లేదంటే ఈ యొక్క నిత్యావసర సరుకులకు సంబంధించి ట్యాక్స్లకి సంబంధించి కలెక్షన్ చేసే విధానంలో మార్పులు చేయడం లాంటివి, ఎక్సైజ్ డ్యూటీలు లాంటివి చేంజ్ చేస్తూ ఉంటారు. ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆ నిధులను పెంపుకే మొగ్గు చూపుతుంది. అయితే ఈ నిధులు లేని పరిస్థితులలో ప్రభుత్వం ఎలా కొత్త పథకాలను తీసుకొస్తుంది అంటే ఖచ్చితంగా కష్టమే అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించి ఖరీఫ్ సీజన్ స్టార్ట్ కాబోతుంది. ఖరీఫ్కి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయాలి. ఇంకా పెండింగ్లో ఉన్న బిల్లులే నాలుగు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలను హఠాహుటిన ఈ యొక్క రెండు మూడు నెలలలోనే రైతుల ఖాతాలలోకి నిధులను జమ చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వం చేతిలో ఉంది. దీంతో పాటుగా పదమూడు వేల కోట్ల రూపాయలు ఇటు, మరో పక్క ఎనిమిది వేల రూ ఎనిమిది వేల కోట్ల రూపాయలతో కూడిన రాజీవ్ యువ వికాస పథకం కూడా పెండింగ్లో ఉంది. సో ఇవి రెండు పూర్తి స్థాయిలో పూర్తవుతానే మరొక పథకం ఎంటర్ కావడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, అన్నా మాకు ఇంకా పెన్షన్ పెంపు ఎప్పుడవుతుందన్నా, అన్నా ఇంకా మాకు పెన్షన్ ఇవ్వలేదన్నా, అన్నా అసలు ఆ నెల పెన్షన్ కూడా మాకు సకాలంలో ఇవ్వలేదన్నా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీలాంటి వారి కోసం చాలా క్లుప్తంగా వివరంగా ఈ పరిస్థితుల్లో మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కొత్త పెన్షన్లు ఎప్పుడు శాంక్షన్ కావడానికి ఆస్కారాలు ఉన్నాయంటే తెలంగాణ రాష్ట్రంలో పెంపుతో పాటు కొత్త పెన్షన్ల విషయం కూడా ప్రభుత్వం అదే సమయంలో నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. ఇక ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అంటారా, గతంలో ప్రతిసారి ఏ విధంగా నెల చివరిలో ఇస్తున్నారో ఇప్పుడు కూడా మనకి అదే సమయంలో పెన్షన్లు రావడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. సో ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.